హాయ్, నమస్తే. నేను బండారు రామకృష్ణ. స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ నందు అనేక విభాగములలో సి- నైపుణ్యం పెంపొందించుకోవడానికి వివిధ ప్రాంతముల నుండి అభ్యర్థులు వచ్చి ఆయా నైపుణ్యాలపై శిక్షణ తీసుకోవడం జరుగుతుంది. వీరికి సాంకేతిక శిక్షణతో పాటుగా క్రీడలు మరియు శారీరక శ్రమ సంబంధించి యోగా మరియు వ్యాయామం అనేది ప్రోత్సహించడం ఎంతో ఉపయోగకరం. ఈ స్పోర్ట్స్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ నైపుణ్యాలను పెంపొందించడానికి, ఉత్పాదకతను పెంచడానికి మరియు జీవనోపాధిని సృష్టి సృష్టించడానికి దోహదం చేస్తుంది. క్రమం తప్పకుండా పాల్గొనడం వలన మెరుగైన ఆరోగ్యం, మెరుగైన సామాజిక సమన్వయం, మెరుగైన విద్యా పనితీరు మరియు కీలకమైన జీవిత నైపుణ్యాల అభివృద్ధి వంటి ప్రయోజనాలు ఉన్నాయి. క్రీడలు మరియు శారీరక శ్రమ అనేది శారీరక దృఢత్వానికి ఒక సాధనం మాత్రమే కాదు, విస్తృత శ్రేణి శిక్షణలకు నేరుగా నైపుణ్యాలను పెంపొందించడానికి కీలక పాత్ర పోషిస్తుంది. వ్యక్తిగత అభివృద్ధికి సాధనంగా మరియు ఉపాధికి మార్గంగా కూడా క్రీడలు మరియు శారీరక శ్రమ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి శిక్షణార్థులు ప్రతిరోజు కొంత సమయం ఈ స్పోర్ట్స్ అండ్ ఫిజికల్ యాక్టివిటీలో పాల్గొనడం ఎంతో ఉపయోగకరం. Thank you.